నిజమే, మన శరీర సంబంధమైనటువంటి జీవిత విషయమేనా, ఆత్మ సంబంధమైనటువంటి జీవిత విషయమే నేను ఆలోచించుకుంటే లోటే కనబడుతుంది. ఎందుకంటే పెట్టుకోమని మాట్లాడారు. కానీ ఇక్కడ శరీర సంబంధంగా నిలకడగా పెట్టుకోమని దేవుడు చెప్తా ఉన్నారు, ఆత్మ సంబంధంగా కూడా నిలకడగా పెట్టుకోమని చెప్తా ఉన్నారు. చూడండి, మన నిలకడ తత్వాన్ని ఎలాగ మనం ఉంచుకుంటాము? నిలకడ ఉందా మన జీవితంలో? నిలకడ ఎందుకు మన జీవితంలో ఉండదంటే ఆ ప్రభు ఇచ్చినటువంటి మారు మనసు యొక్క కొలతలు తగ్గిపోని, ప్రభు ఇచ్చినటువంటి మారు మనసు యొక్క కొలతలు తగ్గిపోని, ఆ కొలతలు మనం పెంచుకుంటే నిలకడ అనేది మనకు కనబడతా ఉంది. చూడండి, ఇంకో విషయం మాట్లాడు, పౌరుషము కలిగి ఉండండి. పౌరుషము. ఆ జిమ్ ఎలియట్ అనేటువంటి వ్యక్తులు, ఆ సహోదరులు, ఆ యొక్క ఐదుగురు భర్తలో ఉన్నటువంటి స్త్రీలు వాళ్ళ పౌరుషం కలిగి ఉన్నారు. వాళ్ళు ఏమి ఇతరుల మీద ఏమి సాడీలు చెప్పలేదు. నా భర్తను చంపివేశారు కదనేసి వాళ్ళు ఏమి గన్నాలు పట్టుకుని వాళ్ళని చంపడానికి వెళ్ళలేదు. నా ప్రభు యొక్క ప్రేమ నేను పౌరుషంగా అందించలేకపోవడాన్ని బట్టే ఈ నిరాశ నాలో ఏర్పడింది. నేను పౌరుషంగా వెళ్ళాలి, ఆ నశించిపోతున్న ప్రజలకి, ఆ నరభక్షకులకి నేను సువార్త అందించాలనేటువంటి కోరికలు వీరిలో కలిగి ఉన్న పౌరుషము. పౌరుషం ఏది ఇక్కడ మాట్లాడుతున్న పౌరుషం? కొంతమంది భార్య భర్తల విషయాల్లో చాలా మంది పౌరుషం కలిగి ఉంటారు. ఎలాగా? కొంతమంది లోకంలో మనం చూసుకుంటే వాళ్ళ ఇంట్లో గొడవలు జరిగితే ఏం చేస్తారు? భర్త ఆమంత్రణం మానేయడము, భార్య ఆమంత్రణం మానేయడము, రకరకాల పౌరుషం. నేను తెమ్మన్నది తేలదని చెప్పడము, రకరకాలుగా వీళ్ళు కోపగిస్తూ ఉంటారు. పౌరుషం కలిగి వాళ్ళు చెప్పింది చేయలేదని ఎన్నో పౌరుషాలు కలిగి ఉంటారు. నువ్వెందుకమ్మా, నువ్వెందుకయ్యా నువ్వు పౌరుషం కలిగి దేవుని ఎడల ఉండట్లేదంటే నువ్వు క్రీస్తు యొక్క ప్రేమని పూర్తిగా చూడలేదు. ఆయన నిన్ను పనికిరానటువంటి తత్వంలో నుంచి మనల్ని రప్పించినటువంటి ఆ ప్రేమను ఇంకా మనం పూర్తిగా గమనించుకున్నట్లేదమ్మా. చూడండి, గమనించుకున్నట్లేదు. పౌరుషం ఇందాక చెప్పాను కదా, మా అన్నయ్య ఆయన పౌరుషం వచ్చేసిందంట, ఆయనకి రక్తం మరిగిపోతుందంట. వాళ్ళ యొక్క అన్నయ్య గారు, వాళ్ళ అన్నయ్య గారిని కొట్టారని, వాళ్ళ వదిన గారిని కొట్టారని రిలేషన్ అన్నమాట. వాళ్ళు నాకు కొంత బంధువులే, నేను వేరుగా ఆలోచించాను. పౌరుషం ఆయనకి ఏమైపోతుంది? రక్తం మరిగిపోతుందంట. ఈ దినాలలో మనకి ఎలా ఉంది? క్రీస్తు కొరకు.